అందరికీ వందనాలండి. మరి నిన్నటి సమయంలో అనుదిన వాక్యంలో మరి సొలొమోను గారి యొక్క తెలివి గురించి ఆలోచించాం. సొలొమోను గారు ఎలా తెలివి కలిగి ఉన్నారో, మరి దేవుడు తెలివినివ్వకముందే, జ్ఞానాన్ని ఇవ్వకముందే, ఆయన తెలివిని కోరుకోకముందే తెలివి గలవాడని మనం వాక్యం ద్వారా నేర్చుకున్నాం. మనం కూడా అలాగ ఉండాలని నిన్న ముగించుకున్నాం. అయితే మనం ఎలా ఉండాలి అనేది ఈరోజు పూర్తిగా నేర్చుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడు పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. అడుగుడి మీకు ఇయ్యబడును అన్న వాక్యం మనకి యేసుక్రీస్తు వారు చెప్పారు. ఈ మాట మన సహవాసాల్లో, సంఘాల్లో మనం చాలాసార్లు విన్న మాటే. దీన్ని ఆధారం చేసుకుని మనం కూడా అడుగుడి మీకు ఇయ్యబడునని సాక్షాత్తు యేసయ్య చెప్పాడు కాబట్టి మనం కూడా అడగడం మొదలుపెట్టాం. ప్రభువా నాకు ఉద్యోగం ఇవ్వి, ప్రభువా నాకు పరీక్షల్లో విజయాన్ని ఇవ్వి, లేకపోతే జీవితంలో విజయాన్ని ఇవ్వి, నాకు ఒక గృహాన్ని ఇవ్వు, లేకపోతే నాకు కొంత ధనం ఇవ్వు, లేకపోతే నాకు పలానా దివ్వు పలానా దివ్వు అని మనం దేవుణ్ణి అడగడం మొదలుపెట్టాం. మనకు కూడా చెబుతున్నప్పుడు మీరు ఎక్కువగా దాని గురించి దేవుణ్ణి అడగండి, గోజాడండి. అలా అడిగితే దేవుడు అనుగ్రహిస్తాడో, దేవుడే చెప్పాడు కదా అడుగుడి మీకు ఇయ్యబడినని. ఎవరైనా చేపను అడిగితే మరి తేలునిస్తారా, పామునిస్తారా? రొట్టెని అడిగితే రాతినిస్తారా? కాబట్టి మీరు అడగండి మీకు ఇస్తారనగానే మనం కూడా అడగడం మొదలుపెట్టాం. కానీ తెలివైన వారు ఏం చేస్తారో బైబిల్లో క్రైస్తవులుగా మనం తెలివితేటలు కలిగి దేవుడి నుంచి ఎలా పొందుకోవాలి సొలొమోనులాగా అని మనం ఆలోచించగలిగితే దేవుడు చెప్పిన ఒక సూత్రం ఉంది. యేసుక్రీస్తు వారే మరి 7వ అధ్యాయంలోనే 6వ అధ్యాయంలో మరి ఒక సూత్రం చెప్పాడు ఆయన. అదేంటంటే 6వ అధ్యాయము 33వ వచనం, 6వ అధ్యాయం 33వ వచనం, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏం చెప్పాడంటే ప్రభు మనకి, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి. మనం దేవుణ్ణి అడగడం నేర్చుకున్నాం, కానీ సమాజమంతా, సమాజంలో మనము కూడా, సహవాసంలో మనము కూడా దేవుణ్ణి అడగడం నేర్చుకున్నాము. కానీ దేవుణ్ణి అడగకుండానే దేవుడు మనకి ఇచ్చే విధానం ఒకటి ఉంది బైబిల్లో. అదేంటన్న సంగతి మనం అర్థం చేసుకోలేకపోయాం. చూడండి, ఆయన చెబుతున్నాడు, ఆయన రాజ్యమును నీతిని వెతకండి. మొదట మీరు మొట్టమొదటిగా ప్రాథమికంగా మీరు చేయవలసింది ఏంటంటే, ముందు మీరు అడగడం కాదు, మీరు ఆయన రాజ్యమును నీతిని వెతకాలి.
ఆయన రాజ్యం అంటే పరలోక రాజ్యం, సహవాసం, సంఘం. నీతి అంటే దేవుని నమ్మడం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. నీతి కలిగి మనం విశ్వాసం కలిగి దేవుణ్ణి అనుసరిస్తుంటే, మనం మన ఆశలు పరలోకం మీద ఉంచుకోగలిగితే, మనకి ఏది అక్కరగా ఉందో దేవుడు ముందే ఎరిగినవాడు కాబట్టి దేవుడు మనం అడగక ముందే మనకు అవన్నీ కూడా సమకూరుస్తారు అని మన బైబిల్ చెప్తుంది. ఆరో అధ్యాయంలోనే మరి 8వ వచనం, 6వ అధ్యాయంలో 8వ వచనం, మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను. మీ తండ్రిని మీరు అడగక ముందే, మరి 7వ అధ్యాయంలో 7వ వచనంలో అడుగుడి మీకు ఇవ్వబడిన అన్నాడు. ఇక్కడ అంతకు ముందే ఏం చెప్తున్నాడంటే, మీ తండ్రికి మీ అవసరాలేంటో తెలుసు. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను, ఆయనకి తెలుసు. మొదట మీరేం చేయాలంటే ఇలాగో ప్రార్థన చేయుడి చెప్పి తర్వాత చెప్తున్నాడు, మీరు మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకండి, అప్పుడు మీకు అవన్నీ కూడా సమకూర్చబడతాయి అని చెప్పాడు. కాబట్టి ప్రియులారా, మరి మనం సొలొమోను గారిలాగా తెలివి కలిగి దేవుడు యందు విశ్వాసం కలిగి, మరి దేవుడు ఇవ్వకముందే, తెలివిని ఇవ్వకముందే తెలివి కలిగిన వాడుగా సొలొమోను మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, మీరు కూడా తెలివిగా వ్యవహరించండి. దేవుడి నుంచి పొందుకునేటప్పుడు మీరు ఓకే అడగడమే కాదు, మీరు పొందుకోవాలంటే మీకు ఉండవలసిన ప్రాథమికమైన లక్షణం ఏంటంటే, దేవుడే వచ్చి మీకు ఇచ్చే ఒక భాగ్యం ఏంటంటే, మీరు ముందుగా ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతుకుతూ ఆయన పనిలో మీరుంటే, విశ్వాసం కలిగి ఆయన పరిచర్యలో మీరు కొనసాగుతుంటే, మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలుసు కాబట్టి ఆయన మీకు అక్కరగా ఉన్న వాటిని ఆయనే సమకూరుస్తాడు. కాబట్టి మనం ఈ లాజిక్ని మిస్ అవ్వకుండా దేవుని నుంచి పొందుకోవడానికి ముందుగా మీరు ఆయన రాజ్యమును, విశ్వాసమును, నీతిని వెతికి వెంటాడగలిగితే మనకు అవన్నీ కూడా స్వతంత్రించుకోగలం. ఒక్క ఉదాహరణ చెప్తాను. ఏంటంటే అబ్రహాం గారి జీవితం. అబ్రహాం గారి జీవితంలో మరి అబ్రహాం గారు ఎప్పుడైనా నాకు పిల్లలు కావాలని అడిగాడండి? మీరు చూసారు ఎక్కడైనా? అడగలేదు. మన చరిత్రలో చూస్తుంటే మరి 12 అధ్యాయం దగ్గర నుంచి ఆయన చరిత్ర ప్రారంభమవుతుంది కదా ఆదికాండం. మరి అలాంటప్పుడు మనం చదువుకుంటున్న క్రమంలో ఎక్కడైనా సరే ఆయన నాకు కుమారుడు కావాలి అని అడిగినట్టుగా కనబడుతుందా? కనపడ్డు. కానీ ఆయనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు. దేవుడే ఇచ్చాడు డైరెక్ట్గా, సాక్షాత్తు దేవుడే అనుగ్రహించాడు. నేను ఇస్తానని చెప్పాడు ఆయన. కారణం ఏంటంటే ఆయన నీతిని వెతికాడు, నీతిని వెంటాడాడు, ఆయన రాజ్యాన్ని వెతికాడు, ఆయన రాజ్యాన్ని వెంటాడాడు. అందుకే మరి ఆయన దేశం అంతా కూడా ఆయనదే అనిపించుకున్నా కానీ ఆయన పరలోకం వైపు చూసి ఆయన దానికి నమస్కారం చేస్తున్నట్టుగా మన హెబ్రీయులకు రాసిన పత్రిక 11 అధ్యాయంలో రాయబడుతుంది. కాబట్టి ప్రియులారా ఆలోచించేయండి, అబ్రహాము అడగకుండానే పొందుకున్నాడు. కారణం ఏంటంటే ఆయన నీతిని వెంటాడాడు, నీతిని వెతికాడు. ఆయన నీతి ఆయనకు సంతానాన్ని ఇచ్చింది. అలాగే మనం కూడా నీతిగా ఉండగలిగితే, భయభక్తులు కలిగి ఉండగలిగితే, ఆయన యందు విశ్వాసం కలిగి ఉండగలిగితే, ఆయన రాజ్యాన్ని వెతకగలిగితే, ఆయన రాజ్యం మీద ఆశ కలిగి ఉంటే, ఆయన రాజ్య విస్తరణ కోసం మనం పాటుపడుతుంటే మనకు కూడా దేవుడు తాను మన అవసరాలను తీర్చడానికి ఆయనే ముందుకు వస్తాడు. మనకి ఏవి అక్కరగానున్నావో వాటిని దేవుడే సమకూరుస్తాడు. కాబట్టి మనం కూడా సొలొమోను గారిలాగా తెలివి కలిగి వ్యవహరించాలని మీకు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలండి.